Hey hello guys, welcome back to my channel Freedom Dog Vlogs. లూసీకి infection అయినప్పటి నుంచి వాకింగ్ తీసుకెళ్ళలే కదా గైస్, అందుకోసమే ఈరోజు వాకింగ్ తీసుకెళ్తున్నా షీరో అండ్ లూసీని. షీరో అయితే మంచిగా కూర్చున్నది గైస్. ఈ లూసీ కార్ ఎక్కినప్పటి నుంచి విండోలోకి వెళ్ళి చూద్దామని చెప్పి ఎంత ట్రై చేస్తుంది చూడండి. దుంకేమని చూస్తుంది ఒక్కొక్కసారి అది, అందుకోసమే విండో సగం వేసినాం.
ఏం చేస్తున్నావు లూసీ? షీరో
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా. నా తడాక.
కార్ డోర్ ఓపెన్ చేయగానే ఇంకా బయటకు వచ్చి ఎట్లా తిరుగుతుందో చూడండి. బెల్ట్ వేసుకోమంటే బెల్ట్ వేసుకోకుండా చెట్లల్లా తిరుగుతుంది. ఏం చెప్పాలి చెప్పండి గైస్ మీరే.
లూసీ మెల్లవో.
కార్ దగ్గరికి పోతున్నాం గైస్. షీరు వెనకాల వస్తుంది, లూసీ నేను ముందడికి పోతున్నాం.
కర్రా. ఏ లూసీ ఇక్కడ కదా నడు. ఎటు పోదామే లూసీ? నడు నడు లూసీ దా నడు లూసీ. ఎండ కొడుతుంది కదా. ఎక్కు ఎక్కు దా ఎక్కు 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 దా ఎక్కు ఎక్కు దా. నడు లోపల నడు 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 లోపల. ఏ లూసీ కరా. షీరో లూసీ ఏం చేస్తురే?
బాగుందా లూసి?
హీరోకెక్కి షీరోకెక్కి పాపం అమాయక జీవి. ఏయ్, దానికి ఎక్కిబే, దానికి ఎక్కి పాపం దాని ప్రేమ చూపిస్తున్నావు, దీని చూపిస్తావు.
వెళ్ళిపో బాయ్. ఆడ చిన్న పాప వచ్చింది.
షీరో లూసి రెండు అలసిపోయినాయి గాయ్స్, ఇంటికి పోతున్నాం. ఈ రెండు డోర్ వేయంగానే ఈ రెండు ముందరికి వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చొని ఏం చేస్తున్నాయో చూడండి గాయ్స్ మీరే. అటు ఇటు చూస్తున్నాయి బండి స్టార్ట్ కాకముందే.